2008 డిఎస్సి సెలెక్టెడ్ మెరిట్ అభ్యర్థుల జీవనశైలి దినదినం ఎదురుచూపులతో కాలప్రయాణం. ఎట్టకేలకు కాంగ్రెస్ ప్రభుత్వం చొరవతో ఉద్యోగం. సుద్దాల గ్రామానికి చెందిన గూడా తారాకృష్ణ ఉపాధ్యాయురాలుగా నియమించబడడంతో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆదివారం గ్రామస్తులు గూడా తనేష్ గౌడ్, తారాకృష్ణ వారికి సన్మాన కార్యక్రమం చేపట్టారు.
2008 డిఎస్సి సెలెక్టెడ్ మెరిట్ అభ్యర్థుల జీవనశైలి దినదినం ఎదురుచూపులతో కాలప్రయాణం. కాంగ్రెస్ ప్రభుత్వం చొరవతో ఉద్యోగం. సుద్దాల గ్రామానికి చెందిన గూడా తారాకృష్ణ ఉపాధ్యాయురాలుగా నియమించబడడంతో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేశారు. ఉన్నత విద్యను అభ్యసించిన, ఉత్తమ మార్కులు సాధించినప్పటికీ ఉద్యోగం కోసం నిరీక్షించక తప్పలేదు. సెలెక్టెడ్ అభ్యర్థుల ఆవేదనను గుర్తించి వారికి నియామక పత్రాలను అందజేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఈ సందర్భంగా ఆదివారం గ్రామస్తులు గూడ తనేష్ గౌడ్, తారాకృష్ణ వారికి సన్మాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో సుద్దాల కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు బడక వెంకన్న, సుద్దాల మాజీ ఉపాధ్యక్షుడు నాయని కృష్ణారెడ్డి, మాజీ కోఆప్షన్ నెంబర్ దంతూరి మల్లయ్య గౌడ్, ఆలేరు నియోజకవర్గ విశ్వజ్యోతి విలేకర్ బత్తిని మహేష్ గౌడ్, యువ నాయకులు మురాటి రమేష్, జైగౌడ నాయకులు రమేష్ గౌడ్, సుద్దాల గ్రామ పెద్దలు గూడ అబ్బాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
వస్తుందా?
అందరూ వస్తారా?
వీడియో.
తాతని తీసుకురా.
కంపల్సరీ. ఒక్క నిమిషం నాకు, ఒక నిమిషం అయిపోయినా.
వస్తుందా?
అందరూ వస్తారా?
వీడియో.
తాతని తీసుకురా.